ఉపనిషత్ దర్శిని ఇరవై కఠోపనిషత్తు తర్వాయి భాగం. ఇప్పుడు నచికేతుడు రెండో వరంగా కోరిన నచికేతాగ్ని గురించి తెలుసుకుందాం. స్వర్గప్రాప్తికి సాధనమైన అగ్ని ఉపాసనా క్రమాన్ని తెలపాలని నచికేతుడు అడిగాడు. ఆ అగ్ని గురించి చెబుతూ అగ్ని ఉపాసనతో జనన మరణ చక్రము నుండి జనులకు విముక్తి లభిస్తుంది అంటాడు యమధర్మరాజు. త్రినాచికేత స్త్రీభిరేత్యా సంధిం త్రికర్మకృత్తరతి జన్మ మృత్యో బ్రహ్మయజ్ఞం దైవమీడ్యం విదిత్వా నిచాయే మాం శాంతి మత్యంతమేతి. జన్మ మృత్యువులను దాటడమే కాదు, ఆ అగ్ని గురించి తెలుసుకుని పరమశాంతిని పొందుతాడని చెబుతాడు. ఇక్కడ యముడు అగ్ని పూజతో నిచాయే మాం శాంతి మత్యంతమేతి అని చెప్పటం వల్ల మోక్షాన్ని పొందుతాడని పలకటం చూస్తే నచికేతుని అభిప్రాయంలో స్వర్గం అంటే మోక్షమని, జనన మరణాల్లో పడవేసే మామూలు స్వర్గం కాదని అర్థమవుతుంది. మూడు రకాల అగ్నులను అహవనీయ, అన్వాహార్య, గార్హపత్య స్థాపించి అగ్నిహోత్రి దానికి సంబంధించిన మూడు కర్మలు జ్ఞానం, అధ్యయనం, అనుష్ఠానం గురించి తెలుసుకొని యజ్ఞదాన కర్మలలో నిమగ్నమైపోయేవాడే జన్మ మృత్యువులను గెలవగలుగుతాడు అనే అర్థం కనపడుతుంది. అనంతలోకాప్తి మధో ప్రతిష్టాం విద్వత్వమేతం నిహితం గుహాయాం. హృదయ కుహరములోని గుహలో అగ్ని నిగూఢంగా ఉంది. హృదయంలో సుప్త స్థితిలో ఉండటం వల్ల జనసామాన్యానికి తెలియని రీతిలో ఉంది. దీనిని బట్టి చూస్తే నచికేతునికి తన దేహంలోనే చేయవలసిన అగ్ని ఉపాసనా క్రమాన్ని తెలియజేస్తాడని స్పష్టమవుతుంది. ప్రవచనకారుని ఉద్దేశంలో స్థూలాగ్ని పూజతో కానీ, యజ్ఞదాన కర్మలతో కానీ, గ్రంథాలతో కానీ జ్ఞానం లేకుండా అనుష్ఠానమని చేసే వ్రతము, పూజ, మంత్రతంత్రాలతో జన్మ మృత్యువులను దాటే సామర్థ్యం పొందటం, పరమశాంతిని పొందటం సాధ్యమే కాదు. అందువల్ల ఇక్కడ త్రినాచికేత స్త్రిభిరైక్య సంధిం అనే దానికి మన దేహంలో ఉపాసించాల్సిన విద్య యొక్క క్రమాన్ని ఇలా చెప్పారు.
మూడు అగ్నులంటే ప్రాణాయామ ప్రక్రియలో మొదటి వాయుమథనం వల్ల పుట్టే అగ్ని. రెండవ స్థితిలో ఆ వేడే ఊర్ధ్వముఖమై తీవ్రమై విద్యుత్తుగా వివిధ రూపాలను ధరించే విద్యుదగ్ని. మూడవ స్థితిలో ఈ వాయువునకు అగ్నికి మూలమైన ప్రాణాగ్ని యొక్క ఊర్ధ్వగమనం. ఈ ప్రాణాగ్ని శిరస్సులో చేరాక మృత్యువు నుండి దాటే ఇచ్ఛామరణ స్థితి లభిస్తుంది. ఈ మూడింటిని సరైన నిష్పత్తిలో సముచిత రీతిలో ఉపాసిస్తే ప్రాణం బ్రహ్మరంధ్రంలో చేరాక జీవాత్మల ఐక్యస్థితి కలుగుతుంది. దాని నుంచి మనలో కలిగే జ్ఞానాగ్ని ద్వారా పరమశాంతిని అంటే మోక్షాన్ని పొందటం సాధ్యమవుతుంది. నచికేతమనే అగ్నిష్టోమాన్ని మూడుసార్లు త్రికాల సంధ్యల్లోనూ చేస్తూ ఉండాలి. మూడు గతులను ఉపదేశం పొంది ఉండాలి. మూడు గతులలోనూ అంటే రుద్ర, విష్ణు, బ్రహ్మగతులలో ఋక్, యజు, సామ విధానంలో బ్రహ్మ విద్యోపాసన అభ్యసించాలి. ఇలా క్రమాన్ని తెలుసుకొని తగిన ఆహార విహార నియమాలను అనుసరిస్తే సాధకుడు ఇచ్ఛామరణాన్ని పొందగలుగుతాడు. ఇలా నచికేతాగ్నితో మృత్యువు నుండి బయటపడి మహర్లోకము, అచట నుండి తపోలోకము చేరి ఆత్మ యొక్క అనుగ్రహంతో బ్రహ్మలోకం చేరుకుంటాడు. ఆ కల్పాంతం వరకు వాళ్లకు బ్రహ్మతో తాత్కాలిక మోక్షం. ఆ బ్రహ్మలోకానికి కూడా ఆశపడక మరింత తపించి దేవుని కృపకు పాత్రులైన వాళ్ళు అమృతత్వాన్ని పొంది అజరామరులవుతారు. సశేషం.